మినీ జెట్టితో మత్స్యకారుల జీవితాలు మారనున్నాయి. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం రూరల్ మండలం పెదగనగల్ల పేట వద్ద మినీ జెట్టి మంజూరు కావడంతో మత్స్యకారులు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని దీన్ని దృష్టిలో పెట్టుకుని మత్స్యకారులంతా ఏకీభావంతో స్వాగతించాలి అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. గురువారం పెదగనగల్లవానిపేట మత్స్యకారులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో స్వయంగా మాట్లాడి వారికి అవగాహన, జెట్టి వల్ల కలిగే లాభాలను, మత్స్యకారులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో వారికి వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మినీ జెట్టి వల్ల మత్స్యకారులు వేటకు వెళ్లేటప్పుడు చేపలను ఒక ప్రదేశంలో ఉంచేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, అంతేకాకుండా అలల తాకిడిలో బోట్లు బోల్తా పడి చాలామంది మత్స్యకారులు మృతి చెందుతున్నారని, అందువల్ల అటువంటివి జరగకుండా ఇటువంటి జెట్టీలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఏకాభిప్రాయంతో ఏర్పాటు చేసేందుకు అంగీకరించాలి అని తెలిపారు. మత్స్యకారులంతా వారి వారి అభిప్రాయాలు తెలుపుతూ మినీ జెట్టి నిర్మాణానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శాసనసభ్యులతో పాటు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తారు, మాతో మాట్లాడకుండా మీరు ఎలా చేసేస్తారని అంటే కాదు. ఏ ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, సొసైటీ అధ్యక్షులు గారు, గ్రామ పెద్దలు అందరికీ ఓకే, రైట్. ఈరోజు
కట్టడమే మహాభాగ్యం.
ఈరోజు ఏంటంటే మనకి మత్స్యకార గ్రామాలు వలస తగ్గించడానికి మొదటి నుండి కూడా మనం ఎలక్షన్ అవ్వకముందే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో మనం ఉమెన్స్ మీటింగ్లో విన్నవించడం జరిగింది. దాంట్లో నుండి అప్పటి నుండి కూడా కలెక్టర్ గారు తీసుకొచ్చాం, డిడి ఫిషరీస్ అంతా కలిపి మేము వచ్చాం. తర్వాత ఎన్సిసిఆర్ వాళ్ళు వచ్చారు, సిఐఎస్ఎఫ్ వాళ్ళు వచ్చారు, సైసిఫ్ సిఐసిఎఫ్ అంటే Coastal Institute of Engineering and Fisheries అని ఒకటి ఉంది డిపార్ట్మెంట్, వాళ్ళు వచ్చారు. మళ్ళీ ఎన్సిసిఆర్ వాళ్ళు మళ్ళీ 2 టైమ్స్ వచ్చారు, వాళ్ళ డైరెక్టర్ వచ్చాడు. నేనేమి అసెంబ్లీలో 2-3 టైమ్స్ మాట్లాడాను. మళ్ళీ ఇది గౌరవ మత్స్యకార మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టిలో పెట్టాను, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి దృష్టిలో పెట్టాను, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎండి గారు కూర్మనాథ్ గారు గతంలో మనకు పీడీ డొమాగా పనిచేసే వాళ్ళు, ఆయన దగ్గరికి వెళ్ళి ఇచ్చాను. అది ఇప్పుడు చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళింది. ఇలాగా ఇవన్నీ చేస్తూ మళ్ళీ వాళ్ళు వచ్చి కొత్తగా ఇప్పుడు మన ఊరు వైపు ఎప్పుడైనా రాకుండా ఉండడానికి ఒక ప్రొటెక్షన్ వాళ్ళ పెట్టి ఇది ఇస్తూ మళ్ళీ అటు గ్రాయిన్స్ ఇస్తూ రివర్ డైరెక్షన్ చేంజ్ అవ్వడానికి మనకి మినీ జెట్టి దీంతో పాటుగా. సో మనకి ఒక విధంగా ఇది మనం అదృష్టవంతులమే. దీంతో పాటుగా మినీ జెట్టి కూడా వాళ్ళు ఎస్టిమేషన్ వేసేసారు, మళ్ళీ సపరేట్గా రాకుండా. అవన్నీ ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వంకి, కేంద్ర ప్రభుత్వం సబ్మిట్ చేస్తాం. వీలైనంత త్వరగా నిధులు వస్తే, జెట్టి స్టార్ట్ అవుతే 1-2 సంవత్సరాల్లో ఇక్కడ నుండే చేపల వేట పెద్ద ఎత్తున మొదలయ్యి వలసలు ఆగుతాయనే నమ్మకంతో ఉన్నాం. మరి ఏమవుద్దో ఫ్యూచర్లో చూడాలి. దీంతో పాటుగా ఇప్పుడు ఏదైతే 2 కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందో అది డెవలప్ చేస్తాం. మీరందరూ అడిగారు లైఫ్ జాకెట్లు మాకు ఇవ్వట్లేదని, లైఫ్ జాకెట్లు కూడా ఇవ్వబోతున్నాం త్వరలో. అలాగే GPS machine పెట్టుకుంటే ఎవరు ఎక్కడున్నా సెట్లు ఉంటే ఇమీడియట్గా పట్టుకోవచ్చు. అవి ఒక 75 ఇస్తాం. దానివల్ల కూడా మనకు చాలా ఉపయోగం ఉంటుంది. సో ఇంకేమొచ్చే ఆ సీకేజ్ అనేది మళ్ళీ వచ్చి స్టడీ చేస్తారు, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు. నాచు పెంపకం కూడా వస్తుంది త్వరలో. అది ఇంకా 6 నెలలు పోయాక మొన్న బుడగట్లపాలెంలో ముఖ్యమంత్రి గారు చూశారు. ఆ నాచు పెంచిన దాన్ని పౌడర్ చేస్తే అది ప్రోటీన్, అది మిల్క్లో ఇందులో కలుపుకొని తాగితే చాలా బలం. అది తయారు చేస్తే అది టన్ను 10 లక్షలు ఎంత అంటున్నారు, 25 లక్షలు.